ఫ్రెండ్స్, మా బోరు పక్కన పెద్ద గుంత అయితే పడి మట్టి మొత్తం లోపలికి అయితే వెళ్ళిపోయింది. లోపలికి మట్టి చాలా వెళ్ళడంతో మోటార్ కూడా లోపలే ఇరుక్కుపోయింది.
ఇంకా చేసేదేం లేక లోపల ఎయిర్ పెట్టించడానికి బండిని అయితే పిలిపించాను.
ఫస్ట్ మోటార్ బయటికి తీయడానికి చిన్న రాడ్ అయితే లోపలికి పంపించి దానికైతే తగిలించారు.
తర్వాత చైన్స్
తర్వాత మూడు వైపులా స్టాండ్స్ అయితే పెట్టి తో ఉన్న కొండినైతే పైన తగిలించారు. తర్వాత లోపలికి పంపించిన రాడ్కి ఆ చైన్ అయితే గట్టిగా కట్టారు పైకి లాగడానికి.
చైన్
లాగుతున్న కొద్దీ పైప్ కొంచెం కొంచెం పైకి రావడం అయితే స్టార్ట్ అయింది. చూడండి, మీరు వీడియోలో కనిపిస్తుంది. దాదాపు సగం వరకు నిండిపోయినట్టుంది. చాలా హార్డ్ గా అయితే పైకి వస్తుంది. చాలా టైం తీసుకుంది మొత్తం మోటార్ పైకి రావడానికి అయితే చాలా టైం పట్టింది.
మోటార్
మోటార్ ని కొంచెం పైకి లేపి ఎయిర్ పెట్టడానికి అన్ని సెట్ చేసుకుంటున్నారు.
ఒక
చిన్న ఐరన్ పైప్ ని ప్లాస్టిక్ పైప్ కి ఫిట్ చేసి లోపలికి దింపుతున్నారు చూడండి. ఐరన్ పైప్ ఎందుకంటే మట్టి లోపల గుచ్చుకొని ఎయిర్ తో మట్టి మొత్తం పైకి రావాలని అలా చేస్తారు. ఫస్ట్ ఎయిర్ పెట్టగానే పైన ఉన్న నీళ్ళు అయితే పైకి వచ్చేసినాయి. నీట్ గా ఉన్న నీళ్ళు, క్లీన్ గా ఉన్న నీళ్ళు వచ్చేసినాయి. కొద్దిసేపటి తర్వాత చూడండి, కొంచెం లోపలికి వెళ్ళగానే మొత్తం బురద నీళ్ళు అయితే పైకి వచ్చేసినాయి. బురదతో కూడిన వాటర్ అయితే మొత్తం పైకి వచ్చేసినాయి. బురదతో పాటు చిన్న చిన్న రాళ్ళు, కేసింగ్ ముక్కలు కూడా పైకి వచ్చేసినాయి. కేసింగ్ ఇరిగిపోయి లోపల పడ్డట్టుంది, అది కూడా పైకి వచ్చేసినాయి మొత్తం. ఇంకా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. మోటార్ అయితే బాగుంది, మోటార్ అయితే పాడవలేదు. Okay, thank you.